నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. యెహోషువ ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము. దేవునికి స్తోత్రం. దేవుడు గత ఆగస్టు నెల అంతయు మనలను తన యొక్క కృపలో భద్రపరిచి అనేకమైన వ్యాధుల నుంచి, బాధల నుండి, జ్వరముల నుండి దేవుడు మనల్ని కాపాడి మన మార్గములన్నిటిలో మనల్ని కాచి మన బిడ్డలకు మనకు సహాయం చేసిన దేవుడు తన యొక్క రెక్కల నీడలో దాచిపెట్టినందుకై దేవుని నామమునకు స్తోత్రాలు చెల్లించుకుందాం. మరి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో దేవుడు తన వాగ్దానంగా చెప్తా ఉన్నాడు, నిబ్బరం కలిగి ధైర్యంగా నుండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. నిజంగా ఎందుకు మనం భయపడాలి? ఎందుకు దిగులు పడుతున్నాము? అనేకమైన సమస్యలు మనల్ని వెంటాడుతూ ఉన్నప్పుడు భయముతో, దిగులుతో ఆ పని ఎలా ముగించాలో తెలియక, మరి పనిని ఎలా చేయాలో తెలియక, ఉద్యోగం లేక, చదువులో సక్సెస్ రాక, అనేక విషయాల్లో కుటుంబం విషయంలో జయం పొందక ఎంతో దిగులు పడుతూ భయంతో ఉన్నావా? దేవుని సన్నిధిలో నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. దేవుని మీద ఆనుకొని ఉన్నప్పుడు దేవుడు నిన్ను బలపరుస్తాడు. యెహోషువని దేవుడు బలపరిచి మరి ఇశ్రాయేలీయులందరికీ కూడా ఒక నాయకుడిగా దేవుడు నిలువబెట్టాడు. నీవు కూడా దేవుని సన్నిధిలో ధైర్యంగా ఉన్నట్లయితే నిన్ను కూడా దేవుడు నిలబెడతాడు. నీవు భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడవలసిన అవసరం లేదు. దేవుని అందు విశ్వాసం ఉంచుము. దేవుని సన్నిధిలో నీవు దేవుని నమ్ముకొనిన ఎడల ఆయన నీ మార్గం అంతటిలో నీకు తోడుగా ఉండి ఈ నెలంతయు ఆయన నిన్ను నడిపిస్తాడు. ఆయన నీ చేయి పట్టుకొని నీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. అందరు కళ్ళు మూసుకొని దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. సజీవుడైన యేసయ్య, సర్వాధికారి అయిన తండ్రి, మమ్మల్ని సృజించిన సృష్టికర్తవు, మా కోసం ప్రాణం పెట్టిన దేవుడవు నాయన. అయా ఇదిగో తండ్రి, ఎవరు నశించడానికి ఇష్టం లేక ప్రభువా, ఇదిగో నాయన నీ కృపా హస్తమును మీరు చాపి తండ్రి ప్రతి బిడ్డను నీవు ఆదరించుచున్నావు దేవా. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో నాయన, వారందరికీ కూడా నీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే బలహీనులు ఉన్నారో నాయన, ఆ వాటి వారిని మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. అనారోగ్యంగా ఉన్న వారికి విడుదల దయచేయండి. జ్వరములతో పీడింపబడుచున్న బిడ్డలకు నాయన జ్వరం ఇప్పుడే యేసు నామములో వారిని విడిచిపోనట్లుగా ఆజ్ఞాపిస్తున్నాను. దేవా స్వస్థతను మీరు దయచేయండి. ఇప్పుడే బిడ్డలకు స్వస్థత ఇప్పుడే రిసీవ్ చేసుకుంటారు యేసు నామములో. యేసు నామములో స్వస్థత స్వస్థత కలుగును గాక తండ్రి. బిడ్డలకు విడుదల దయచేయండి, నెమ్మదిని అనుగ్రహించండి ప్రభువా.
అయా వాతావరణం వల్ల, వర్షాల వలన బిడ్డలు ఎంతోమంది నాయన అయా బలహీనులుగా ఉన్నారు ప్రభువా. అట్టి బిడ్డలకు కూడా ధైర్యం ఇవ్వండి, ఓదార్పునివ్వండి తండ్రి. అయా సొంత వారిని కోల్పోయిన వారికి ఆదరణ దయచేయండి ప్రభువా. అయా ఇదిగో తండ్రి, ఎన్నో విషయాల్లో నష్టాన్ని కీడును అనుభవిస్తున్న బిడ్డలకు ధైర్యం ఇవ్వండి. జడియకము, భయపడకము, దేవుడు నీకు తోడుగా ఉన్నాడని నీవు సెలవిచ్చిన రీతిగా బిడ్డలకు తోడుగా ఉండండి. వారి మార్గములన్నిటిలో కూడా మీరు నడిపించండి. ఎవరైతే నాయన ఉద్యోగాలు లేకుండా ఉన్నారో అటు బిడ్డలకు ఉద్యోగాలు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరికైతే వివాహాలు కాకుండా ఉన్నారో అటు బిడ్డలకు వివాహాలు జరుగునట్లుగా యేసునామంలో ప్రార్థిస్తున్నాను. దేవానికి స్తోత్రములు. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి. స్వస్థత లేని వారికి స్వస్థతను దయచేయండి ప్రభువా. ఏ ఆశ అయితే కలిగి ఏ యొక్క ప్రార్థన వాంఛతో నీ సన్నిధికి వచ్చారో ప్రభువా, ఆ బిడ్డలందరికీ కూడా నాయన నీ కార్యం జరుగుటకు నాయన కృప చూపండి తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండి కార్యములు జరిగిస్తున్నందుకు నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. నీకు స్తోత్రములు. అయా పడిపోయిన బిడ్డలను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేస్తున్నందుకు స్తోత్రములు రాజా, స్తోత్రములు, స్తోత్రములు. మరణ పడక మీద ఉన్న వారికి ఇప్పుడే స్వస్థతను కలుగచేసి మరణ పడకల మీద నుండి వారిని లేవనెత్తుచున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవానికి స్తోత్రం. ధైర్యమును దయచేయండి బిడ్డలకు నాయన. ప్రతి పరిస్థితిని ఎదుర్కొనే శక్తిని అనుగ్రహించండి. నీ కృపతో ప్రతి బిడ్డను కూడా మీరు బలపరచండి తండ్రి. నీ సన్నిధి కాంతిని మీరు ఉదయింపచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ యొక్క సెప్టెంబర్ మంత్ అంతయు కూడా నీ రెక్కల నీడలో భద్రపరిచి నీతి సూర్యుడని నీ రెక్కల బిడలకు ఆశ్రయంగాను కోటగాను ఉండి బిడలందరినీ కాపాడి స్వస్థపరిచి లేవనెత్తండి తండ్రి. అయ్యా ఈ నెల అంతయు కూడా నీ రెక్కల నీడలో భద్రపరచండి. అనేకమైన వాతావరణ ప్రభావం వలన బిడ్డలు నాయన ఎలాంటి నాయన ఇదిగో తండ్రి కృంగుదల చెందకోకుండా నీ అందైన ధైర్యంతో, నీ అందైన విశ్వాసంతో నీ సన్నిధిలో నీ సాక్షులుగా జీవింపచేయండి. అనేక మందికి మాదిరిగా జీవించే కృపను దయచేయండి. ప్రతి విషయంలో కూడా నీ బిడ్డలకు నాయన ధైర్యం విశ్వాసమునిచ్చి మీరు నిలబెట్టి నీ బిడ్డలను సాక్షులుగా జీవింపచేస్తున్నందుకు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. దేవుని నామ స్తోత్రం అండి. దేవుడి యొక్క సెప్టెంబర్ మంత్ అంతా మిమ్మల్ని దీవెనలతో నింపి ఆశీర్వదించునుగాక.